Hi, today we are going to learn a new concept with a new short. భారత ప్రాచీన సూక్తి అయిన సమధర్మ సద్భావన ఆధారంగా మన దేశం లౌకికవాదాన్ని అనుసరిస్తుంది. ఆధునిక రాజ్యాలన్నీ లౌకిక రాజ్యాలే. ప్రపంచ సామాజిక సాంస్కృతిక జీవన విధానంలో సంభవించిన మార్పుల కారణంగా మతపరమైన రాజ్యాల భావనకు ప్రాధాన్యత తగ్గి లౌకిక రాజ్య భావన విస్తృతంగా ప్రాముఖ్యతను పొందింది. ప్రస్తుత ఆధునిక పరిస్థితులకు అనుగుణంగా మన రాజ్యాంగ నిర్మాతలు భారతదేశాన్ని లౌకిక రాజ్యంగా రూపొందించారు. భారతదేశం లౌకిక రాజ్యం అంటే రాజ్యానికి అధికార మతం అంటూ ఉండదు. ప్రభుత్వం పరిపాలనలో మత ప్రాధాన్యత ఉండదు. రాజ్యం అన్ని మతాల పట్ల సమాన దృక్పథం కలిగి ఉంటుంది. ఏ మతానికి ప్రత్యేక ఆదరణ ఉండదు. అలాగే ఏ మతం పట్ల వివక్షత కూడా చూపదు. ప్రతి పౌరునికి మత స్వేచ్ఛ కల్పించింది. రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కుల్లో లౌకిక లక్షణాలు ఉన్నప్పటికీ లౌకిక అనే పదాన్ని 1950 నాటికి రాజ్యాంగంలో చేర్చలేదు. 1976లో 42వ సవరణ ద్వారా ఇందిరాగాంధీ కాలంలో లౌకిక అనే పదాన్ని ప్రవేశికలో చేర్చడం అయితే జరిగింది. 1950 నాటికి రాజ్యాంగంలో ఏదంటే లౌకిక అనే పదాన్ని చేర్చలేదు. ఇంపార్టెంట్ బిట్టు, లౌకిక అనే పదాన్ని ఏ సంవత్సరం నాటికి చేర్చలేదు? 1950 నాటికి. మరి ఏ సంవత్సరంలో చేర్చారంటే 1976 42వ సవరణ ద్వారా.